నేటి నుంచే మహా కుంభమేళా. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో పుణ్యస్నానాలు ఆచరిస్తున్న భక్తులు. నలభై ఐదు రోజుల పాటు నిర్వహణ. కోట్లాదిగా రానున్న భక్తులు. విస్తృత ఏర్పాట్లు చేసిన యూపీ. ఏఐ సాంకేతికతతో దిశానిర్దేశం. మహాకుంభమేళాకు వేళాయె. అక్షయ్నట్ అక్షయ్ వట్. గంగా, యమున, సరస్వతి నదుల సంగమ ప్రాంతంలో మహా కుంభమేళా జరగనుంది. జనవరి పదమూడున పుష్యపౌర్ణమి స్నానంతో ప్రారంభమయ్యే ఈ బృహత్తర క్రతువు ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి నాడు ముగుస్తుంది. నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వచ్చే అరుదైన వేడుక కావడంతో యూపీ ప్రభుత్వం విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ప్రయాగ్రాజ్ను యోగి సర్కార్ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతోంది. పట్టణంలో అడుగుపెట్టిన చోటు నుంచే ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక శోభ వెల్లివిరుస్తోంది. దాదాపు ప్రతి కూడలిలో గజ్జెలు, డమరుకం వంటి చిహ్నాలను ఉంచింది. గోడలకు పెయింటింగ్లు వేయించింది. విద్యుత్తు, ఇతర స్తంభాలకు త్రినేత్రం తదితర సొబగులను అద్దింది. నెలన్నర నెలన్నర పాటు పుణ్యస్నానాలు ఆచరించేందుకు దాదాపు నలభై కోట్ల మంది భక్తులు, యాత్రికులు వస్తారని యూపీ సర్కార్ అంచనా వేస్తోంది. త్రివేణి సంగమానికి ఇరువైపులా దాదాపు నాలుగు వేల హెక్టార్లలో సౌకర్యాలు కల్పిస్తోంది. కోట్లాది మంది భక్తులు హాజరయ్యే మహా కుంభమేళా కోసం ప్రభుత్వం అంతే స్థాయిలో భద్రతా చర్యలు చేపట్టింది. ఇప్పటికే సమగ్ర కమాండ్ కంట్రోల్ సెంటర్కు సెంటర్ను ఏర్పాటు చేసింది. రెండు వేల ఏడు వందల యాభై సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేస్తోంది. అత్యంత కీలక సమస్యాత్మక ప్రాంతాల్లో ఏఐ ఆధారిత కెమెరాలను బిగిస్తోంది. భక్తులకు సమాచారాన్ని అందించడానికి ఎనభై వీఎండీ టీవీ స్క్రీన్లను ఏర్పాటు చేస్తోంది. పంతొమ్మిది వందల ఇరవై పేరిట హెల్ప్లైన్తో పాటు యాభై మందితో కాల్ సెంటర్ను ఏర్పాటు చేస్తోంది. వేలాది సంఖ్యలో భద్రతా సిబ్బందిని మోహరించనుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్టమైన నిఘా కోసం డ్రోన్లు, ఏఐ సాయంతో కెమెరాలను వినియోగించనుంది. నీటిలోనూ నిఘా ఉంచే డ్రోన్లు అందుబాటులో ఉంచుతోంది. సైబర్ మోసాలకు తావులేకుండా యాభై ఆరు మంది సైబర్ సెక్యూరిటీ నిపుణులను రంగంలోకి దించుతోంది. కుంభమేళాలు నాలుగు. హిందూ పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని మధిస్తారు. అప్పుడు ఒక కుండలో అమృతం బయటకు వస్తుంది. దాన్ని రాక్షసులకు అందకుండా చేయటం కోసం మోహిని రూపం ధరించిన విష్ణువు ఆ కుండను తీసుకుని వెళుతూ ఉంటాడు. ఆ సమయంలో నాలుగు అమృతం చుక్కలు నేలపై పడతాయి. ఆ నాలుగు ప్రాంతాలే ప్రయాగరాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్. అందుకే వాటిని పవిత్ర పుణ్యక్షేత్రాలుగా భావిస్తూ కుంభమేళాలు నిర్వహిస్తారు. వీటిలో ఒక్కొక్క కుంభమేళాను ఒక్కో చోట నిర్వహిస్తారు. మాఘమేళాను ఏటా మాఘమాసంలో ప్రయాగరాజ్లో, అర్ధ కుంభమేళాను ప్రతి ఆరేళ్లకు ఒకసారి హరిద్వార్, ప్రయాగరాజ్లో నిర్వహిస్తారు. పూర్ణ కుంభమేళాను ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మొత్తం నాలుగు క్షేత్రాల్లోనూ అట్టహాసంగా నిర్వహిస్తారు. మహాకుంభమేళా మాత్రం నూట నలభై నాలుగేళ్లకు ఒకసారి వస్తుంది. దీన్ని ఒక్క ప్రయాగరాజ్లోనే నిర్వహిస్తారు. త్రివేణి సంగమంలో స్నానం చేసి అక్కడే ఉన్న మాధవుడిని దర్శించుకుని అక్షయవట్ను దర్శించుకోవడాన్ని మహాకుంభమేళాలో భాగంగా భావిస్తారు. ఆ తర్వాత బడే హనుమాన్ ఆలయాన్ని సందర్శిస్తారు. దీపంతో పాటు ఇతర దానాలు చేయడాన్ని పవిత్రంగా భావిస్తారు.
సంకీర్తనలు, భజనలు, యోగా, మెడిటేషన్కు ప్రాధాన్యత ఇస్తారు. తొలుత నాగసాధువులు వచ్చి పుణ్యస్నానాలు చేయడాన్ని కుంభమేళాకు ఆరంభంగా భావిస్తారు. ఆ తర్వాత అఖాడాలకు నిర్దిష్ట సమయం కేటాయిస్తారు. ఆ తర్వాతే సామాన్య భక్తులు స్నానాలు చేయడానికి అనుమతిస్తారు. పుణ్యస్నానాలకు పుణ్యస్నానాలకు ముఖ్యమైన రోజులు. నెలన్నర పాటు జరిగే మహాకుంభమేళా సమయంలో గంగా, యమున, సరస్వతి నదుల త్రివేణి సంగమంలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని హిందువుల విశ్వాసం విశ్వాసం విశ్వసిస్తారు. షాహీ స్నాన్గా పిలిచే పుణ్యస్నానాన్ని ఆచరించడం ద్వారా ఆత్మ శుద్ధి అవుతుందని, పాపాల నుంచి విముక్తి చెందుతుందని నమ్ముతారు. ముఖ్యమైన రోజులు: జనవరి పదమూడు పుష్య పౌర్ణమి స్నానం ప్రారంభ రోజు, జనవరి పదిహేను మకర సంక్రాంతి స్నానం, జనవరి ఇరవై తొమ్మిది మౌని అమావాస్య స్నానం, ఫిబ్రవరి మూడు వసంత పంచమి స్నానం, ఫిబ్రవరి పన్నెండు మాఘ పౌర్ణమి స్నానం, ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి స్నానం ముగిసే రోజు. అంకెల్లో మహాకుంభమేళా. నలభై ఐదు రోజులు కుంభమేళా జరిగే మొత్తం రోజులు నలభై ఐదు రోజులు. పన్నెండు వందల యాభై కిలోమీటర్ల యాభై వేల నీటి కనెక్షన్లకు మంచినీటి పైప్ లైన్లు, పన్నెండు కిలోమీటర్లు తాత్కాలిక ఘాట్ల నిర్మాణం నలభై కోట్లు. నలభై ఐదు రోజుల్లో కుంభమేళాలకు వస్తారనుకుంటున్న భక్తులు. నాలుగు వందల కిలోమీటర్లు ప్రయాగరాజ్లో తాత్కాలిక రోడ్ల నిర్మాణం, దాదాపు రెండు లక్షల ప్రయాగరాజ్లో తాత్కాలిక టెంట్లు, పదిహేను వేల పారిశుద్ధ్య సిబ్బంది నియామకం, పద్దెనిమిది వేల పద్దెనిమిది వందల హెక్టార్ల ప్రయాగరాజ్లో పార్కింగ్ స్థలం. Tent city Prayagraj. దాదాపు రెండు లక్షల వరకు టెంట్ల ఏర్పాటు. ప్రయాగరాజ్ కుంభమేళా ప్రాంగణం నుంచి ఆంధ్రజ్యోతి ప్రత్యేక ప్రతినిధి. ప్రయాగరాజ్ ఇప్పుడు టెంట్ సిటీ. నదిలో నదీ తీరంలో ఖాళీ స్థలాల్లో త్రివేణి సంగమం నుంచి దాదాపు పది కిలోమీటర్ల పరిధిలో కనుచూపు మేరలో ఎక్కడ చూసినా టెంట్లే. వీటిలో కనీస సదుపాయాలతో కూడిన మామూలు టెంట్ల నుంచి టీవీలు, సీసీటీవీ కెమెరాలతో కూడిన అత్యంత విలాసవంతమైన టెంట్లు కూడా ఉన్నాయి. గంగానదిలో దాదాపు లక్ష టెంట్లతో ఏకంగా ఓ టెంట్ సిటీనే ఏర్పాటు చేశారు. ఇందుకు ఏకంగా అరవై ఎనిమిది లక్షల కర్రలు, పైకప్పుల కోసం ఏకంగా రెండు వందల యాభై టన్నుల సీఐ సీజీఐ షీట్లు ఉపయోగించారని అంచనా. ప్రయాగరాజ్లో ప్రస్తుతం రెండు లక్షల పైగా టెంట్లను ఏర్పాటు చేశారని అంచనా. వీటిని ఏకకాలంలో ఇరవై లక్షల మందికి వసతి కల్పించవచ్చని అధికార వర్గాలు చెబుతున్నాయి. కొన్ని ఉచితంగా ఇచ్చేవి కాగా మరికొన్ని అత్యాధునిక సౌకర్యాలు కల్పిస్తూ ఎనభై వేల నుంచి లక్ష వరకు వసూలు చేసేవి. టెంట్లు అనేక రకాలు. ఉచిత టెంట్లు కొన్ని, విలాసవంతమైన టెంట్లు కొన్ని. సిబ్బందికి ఒక రకం, అధికారులకు మరో రకం, రాజకీయ నాయకులకు ఇంకో రకం. వీటిలో కొన్ని మామూలు టెంట్లు, మరికొన్ని అగ్ని ప్రమాదం జరిగినా చెక్కుచెదరని ఫైర్ ప్రూఫ్ టెంట్లు. ఇలా వివిధ వర్గాల వారికి ప్రయాగరాజ్లో టెంట్లు ఏర్పాటు చేశారు. ఉదాహరణకు ప్రయాగరాజ్కు చెందిన సర్వోదయ మండలి రెండు టెంట్లను ఏర్పాటు చేసింది. ఎక్కడా వసతి దొరకని వారికి ఉచితంగానే ఒక్కో టెంట్లో ముప్పై మందికి వసతి కల్పిస్తామని దాని బాధ్యులు తెలిపారు.
భక్తులకు ఉచితంగా వసతి కల్పించేందుకు కొందరు సేవాభావంతోనే వీటిని ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు మరికొందరు టెంట్లతో పాటు వస టెంట్లలో వసతితో పాటు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం, మాధవుడు, బడే హనుమాన్, అక్షయవట్ దర్శనం తదితరాలతో కూడిన ప్యాకేజీలను అందిస్తున్నారు. డిమాండ్, సౌకర్యాలను బట్టి ఈ ప్యాకేజీలు మూడు వేల నుంచి లక్ష రూపాయల వరకు పలుకుతున్నాయి. సర్వోదయ మండలి టెంట్ అన్నమాట. నిఘా వర్గాల సిబ్బందికి డబుల్ బెడ్రూమ్ టెంట్లు. అక్షయ్ వట్.